ప్రజలు క్లియర్గా 100 రోజుల పరిపాలన లోపట ఫెయిల్యూర్స్ను రివ్యూ చేసుకుంటున్నారు. ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి అన్ని మోసం చేశాడు. డిసెంబర్ 9న సోనియా గాంధీ బర్త్డే, ఆ రోజు మొత్తం చేస్తా అని ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చారు. మహిళలకు 2500 ఇస్తా, రైతు రుణమాఫీ చేస్తా, 15,000 చేస్తా, అన్ని మాటలు చెప్పాడు. తర్వాత చేతులు ఎత్తేశాడు. మళ్ళా 100 రోజుల లోపల కొన్ని చేస్తారని మాట ఇచ్చాడు. అన్నీ చేతలు మాటలతో చూపెట్టాడు తప్ప కింది లెవెల్లో ఒక్క స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ కాలే. మళ్ళా 3 నెలల దాకా ఎన్నికల కోడ్, అంటే ఎన్నికల కోసమే డ్రామా చేశాడు. ఇలా kcr గారు చెప్పిన స్కీమ్స్ కూడా ఇంప్లిమెంట్ చేస్తలేడు. జరిగిన గతంలో దళిత మంది మేము మొదలుపెట్టాం, దాన్ని క్లోజ్ చేశాడు. గొర్రెల పంపిణీది క్లోజ్ చేశాడు. బీసీ బంద్ క్లోజ్ చేశాడు. ఇట్లా మోసం చేసేందుకే రేవంత్ రెడ్డి గారికి మొదటి నుంచి కూడా అలవాటు. మాయ మాటలు చెప్తాడు, అబద్ధాలు నిజంగా పలుకుతాడు, నిజాలు అబద్ధాలుగా మాట్లాడే తెలివి ఉన్న రేవంత్ రెడ్డి గారు అందరినీ ఇబ్బంది పెట్టి గుంజుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలు ఇవాళ క్లియర్గా ఉన్నారు. kcr గారు 10 ఏళ్ళు చేసిన స్కీమ్స్ రివ్యూ చేసుకుంటున్నారు. నేను కార్యకర్తలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ధైర్యంగా ఉండండి. ఏదో లీడర్లు పోయినంత మాత్రాన మీరు ఇబ్బంది పడొద్దు. మీ వెనక మీ అందరం ఉంటాం. మీకు ఏ కష్టం వచ్చినా ఆదుకుంటాం. తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం కూడా చేస్తారు. మేము పోలీస్ స్టేషన్లో కూర్చొనైనా ధర్నా చేస్తాం. అందరినీ కాపాడుకునే బాధ్యత మేము చేస్తాం. ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి ఉండాలి. పోయే లీడర్ల గురించి పట్టించుకోకండి, వాళ్ళ స్వార్థానికి పోతారు. టీఆర్ఎస్ పార్టీ brs party ఉన్నప్పుడే మనకు వరంగల్ జిల్లా సస్యశ్యామలమైంది. అప్పుడేదో కొత్త ఆశలకు పొరపాటున ఓటేశారు ప్రజలు. ఇప్పుడు అందరూ రియలైజ్ అవుతారు. లేనిపోయిన ఆశలన్నీ పెట్టారు, కానీ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. ఇంకా 6 నెలల లోపలనే ఘోరమైన పరిస్థితి వస్తుంది. ఒక సీనియర్ నాయకునిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని మనం కాపాడుకుందాం.